Friends, welcome to Sai Poojitha Rythu channel. ఇవి వచ్చేటప్పటికి న్యూ జూనియర్స్ విభాగం గీతలండి. రైతు నాగ చైతన్య గారు, వడ్లమూడి గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వాసులు. దీనికి కంబైన్డ్గా బాపట్ల వారి ఒక జత, ఒక గిత్త వచ్చిందండి. దాని కంబైన్ అనమాట. పోలురాధ పందాలకు వచ్చినాయండి. ఇది రైతు నాగ చైతన్య గారి, వడ్లమూడి గ్రామం, బాపట్ల జిల్లా, చేబ్రోలు మండలం, బాపట్ల, గుంటూరు జిల్లా వాసులు. ఆడిందన్నా?
ఫస్ట్ ఇయర్ అంటే పళ్ళు కలిపింది మొన్న. వచ్చేడు కేటగిరీ.
ఓకే ఓకే.
ఏడు గ్యాప్ పెట్టాం, ఖాళీగా ఉండాలని వచ్చాం.
ఇది వచ్చేటప్పటికి పుత్తండి, బాపట్ల జిల్లా, మన బాపట్ల వాళ్ళది.